సూర్యాస్తమయం తర్వాత కొన్ని పనులు చేయటం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. హిందూ మతంలో సూర్యాస్తమయం తర్వాత కొన్ని పనులు చేయటం నిషిద్ధంగా భావిస్తారు. దీనివల్ల దురదృష్టం కలుగుతుందని మరియు ఆర్థిక సమస్యలు వస్తాయని నమ్ముతారు. సాయంత్రం వేళ పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. 1. పసుపు దానం చేయటం. దాన ధర్మాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. కానీ దానం చేసేటప్పుడు కొన్ని విషయాలు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. దానం చేయాలనుకున్న వస్తువులు ఏవైనా ఉదయం పూట మాత్రమే ఇవ్వాలి. సూర్యాస్తమయం తర్వాత కొన్ని దానం చేయకూడదు. అందులో ఒకటి పసుపు. దీన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. పసుపుని ఎక్కువగా శుభకార్యాలలో ఉపయోగిస్తారు. దేవగురువు బృహస్పతికి పసుపుకి సంబంధం కలిగి ఉందని నమ్ముతారు. గురుగ్రహం సంపదకు కారకంగా భావిస్తారు. అందువల్ల సాయంత్రం వేళ పసుపు దానం చేయటం వల్ల బృహస్పతి అనుగ్రహం కోల్పోతారు. ఇంట్లో ఆర్థిక పురోగతి ఆగిపోతుందని వాస్తు పండితులు సూచిస్తున్నారు. మరి ఒకటి, ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదని అంటారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అసంతృప్తికి గురవుతుందని చెబుతారు. ఇంట్లో లైట్లు వేయకముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. లైట్లు వేసిన తర్వాత ఇల్లు శుభ్రం చేయకపోవటం మంచిది. ఇంకొకటి, పాలు, పెరుగు ఇవ్వకూడదు. సాయంత్రం సమయంలో దానం చేయకూడని వస్తువుల్లో ముఖ్యంగా పాలు, పెరుగు, పంచదార వంటివి కూడా ఉన్నాయి. ఎంత అవసరం ఉన్నా కూడా సాయంత్రం పూట వీటిని దానం చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోతారని అంటారు. పాలను లక్ష్మీదేవికి స్వరూపంగా భావిస్తారు. అటువంటి వాటిని దానం చేయటం వల్ల ఇంట్లోని లక్ష్మిని ఇతరులకు ఇచ్చినట్లుగా చెబుతారు.
ఇంకొకటి, అప్పు ఇవ్వకూడదు. సాయంత్రం 6 తర్వాత డబ్బుకు సంబంధించిన ఎటువంటి లావాదేవీలు జరపటం మంచిది కాదు. ముఖ్యంగా ఈ సమయంలో చిన్న మొత్తాన్ని కూడా అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత తీసుకున్న రుణం ఎప్పటికీ తీర్చలేకపోతారని అంటారు. ధన నష్టం జరుగుతుంది. ఇంకొకటి, తులసి ఆకులు కోయకూడదు. తులసీమాత లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. సాయంత్రం తులసి ఆకులు కోయటం వల్ల ఇంట్లో పేదరికం వస్తుందని చెబుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే తులసి మొక్క దగ్గర సాయంత్రం వేళ దీపం వెలిగించాలి. అలాగే సాయంత్రం తులసికి నీరు సమర్పించకూడదు, తాకకూడదు. ఇంకొకటి, చీకటి ఉండకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో ఏ మూలలోనూ చీకటి ఉండకూడదు. అలా ఉంటే ఇంటి ఆనందం, శ్రేయస్సుపై చెడు ప్రభావం చూపుతుంది. తప్పనిసరిగా ఇంటి ముందు దీపం వెలిగించాలి. ఇలాంటి పద్ధతులు పాటించటం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ సంతోషాలు వెల్లివిరుస్తాయి.